అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగుండాలని, అందులో మనము ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం. ఇప్పుడు మనం రాజుగారి బావమరిది కథ చెప్పుకుందాం. ఒకానొకప్పుడు మహాసేనుడు అనే రాజు భారతదేశం అంతా జయించి చక్రవర్తి అయ్యాడు. మహాసేనుడికి ఓడిన రాజులందరూ అతనికి సామంతులై అతని నిర్ణయాలను బట్టి పరిపాలన చేస్తూ ఉండేవారు. సామ్రాజ్యం స్థాపించటానికి ఎన్నో యుద్ధాలు చేసినప్పటికీ మహాసేనుడు ప్రజాకంటకుడైతే కాదు, మంచివాడు. పైగా ప్రజాక్షేమం గురించిన ఆయన చాలా శ్రద్ధగా ఆలోచిస్తూ ఉండేవాడు. అందుకొరకు ఎన్నో ప్రణాళికలు వేసి సామ్రాజ్యం అంతటా అమలు జరిపిస్తూ ఉండేవాడు. అందుచేత మహాసేనుడి సామ్రాజ్యంలో అన్ని దేశాలు సుభిక్షంగా ఉంటూ ఉండేవి. ఒక్క కోసల దేశం మటుకు ఈ విషయంలో వేరుగా ఉంటూ వచ్చింది. తన ప్రణాళికలు అన్ని ప్రాంతాలలో మంచి ఫలితాలను ఇస్తున్నప్పుడు ఒక్క కోసలలో మాత్రం ఎందుకు నిరుపయోగం అవుతున్నాయో మహాసేనుడికి అంతుబట్టేది కాదు. ఈ విషయమై ఎంత సమాచారం సేకరించినప్పటికీ ప్రయోజనం లేకుండా పోతూ ఉండేది. చక్రవర్తికి రాజపురోహితుడు ఉండేవాడు. ఆయనకు దగ్గర బంధువు గుణనిధి అనే అమాయకుడు ఒకడు ఉండేవాడు. గుణనిధి సంభాషణ అందరికీ నవ్వు పుట్టిస్తూ ఉండేది. మహాసేన చక్రవర్తి కూడా తన మనస్సుకి విశ్రాంతి కావలసినప్పుడు గుణనిధిని పిలిపించి అతన్ని వాగించి అతని అమాయకపు మాటలు వింటూ ఆనందపడుతూ ఉండేవాడు. గుణనిధికి దైవభక్తి చాలా ఎక్కువ. భారతదేశంలో ఉండే అందరు దేవుళ్లను దర్శనం చేసుకుని పుణ్యం సంపాదించాలని అతని ఆశ. కోసల దేశంలో ఊరికొక దేవత ఉన్నదని, గుడిలేని గ్రామం అంటూ ఏదీ లేదని, చివరకు కీకారణ్య ప్రాంతాలలో కూడా అతి ప్రాచీనమైన పవిత్ర దేవాలయాలు ఉన్నాయని విని గుణనిధి ఆ దేశంలో యాత్రలు చేయాలని బయలుదేరాడు. గుణనిధి ప్రయాణం సుఖంగా శీఘ్రంగా సాగాలని రాజపురోహితుడు గుణనిధికి ఒక రథాన్ని, సారథిని ఏర్పాటు చేశాడు. కోసల దేశం సరిహద్దులో ప్రవేశించగానే గుణనిధికి రామపురి అనే గ్రామం చేరాడు. అక్కడ ఈశ్వరుడు నటరాజ స్వరూపంలో వెలిశాడు. ప్రజలు నటరాజుకి ఒక అందమైన దేవాలయం నిర్మించారు. గుణనిధి ఆ దేవాలయాన్ని చూడగానే పులకించి మందిరం లోపల దేవుడిని మూర్తిని చూసి పరవశించిపోయి హరహర మహాదేవా అంటూ గట్టిగా అరిచాడు.
ఆ మరుక్షణమే ఇద్దరు భటులు అక్కడికి వచ్చి గుణనిధిని పట్టుకున్నారు. గుణనిధి ఆశ్చర్యపోయి ఇదేమిటి అని అడిగాడు. గర్భగుడిలో శబ్దం చేయటం నేరం, గ్రామాధికారి దగ్గరికి వెళ్దాం పద అన్నారు భటులు. తనకు ఆ సంగతి తెలియదని, మొదటి తప్పుగా భావించి వదిలిపెట్టమని గుణనిధి ఎంతగానో వేడుకున్నాడు. కానీ భటులు అతడి మాటలేవి వినిపించుకోకుండా గ్రామాధికారి దగ్గరికి రమ్మని తొందరపెట్టారు. విధి లేక గుణనిధి వాళ్ళ వెంట వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. దేవాలయంలోనే ఉండి ఇదంతా చూస్తూ ఉన్న ఒక యువకుడు నెమ్మదిగా గుణనిధి దగ్గరికి వచ్చి, ఎందుకయ్యా వీళ్లతో గొడవ, ఇద్దరికి చెరొక రూపాయి పారేస్తే నీకే బాధ ఉండదు అని రహస్యంగా చెవిలో చెప్పి పక్కకు వెళ్ళిపోయాడు ఆ యువకుడు. వెంటనే గుణనిధి ఆ భటులకు చెరొక వెండి రూపాయి ఇచ్చుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత గుణనిధి ఆ యువకుడికి తన కృతజ్ఞతలు చెప్పుకుని, గర్భగుడిలో దేవుడి పేరు ఉచ్చరించటం నేరం ఎలా అవుతుంది అని అడిగాడు. ఆ యువకుడు నవ్వి, ఈ దేశంలో ఇది తప్పు, ఇది ఒప్పు అని నియమం ఏమీ లేదు. ఎప్పుడు ఏది నేరం అవుతుందో ఈ ఊరు వాళ్ళం అయినా మాకే తెలియదు. మాకు తెలిసినదేమిటంటే రాజభటులు మా మీద నేరం ఆరోపించి పట్టుకున్నప్పుడు వాళ్లకు ఏదో కొంత లంచమిచ్చి వదిలించుకోవటం. గ్రామాధికారి దాకా పోతే అతడికి ఇంకా పెద్ద లంచం ఇచ్చుకోవలసి వస్తుంది మరి అన్నాడు. గుణనిధి తెల్లబోయి, గ్రామాధికారి కూడా లంచం పుచ్చుకుంటాడా? అలాంటప్పుడు మీ రాజుగారికి ఫిర్యాదు చేసుకోవచ్చు కదా అన్నాడు. ఏమి ఫిర్యాదు చేస్తాం, ఆయన రాజుగారి బావమరిది అన్నాడు ఆ యువకుడు. గుణనిధి తాను రాజపురోహితుడి బంధువునని చెప్పిన తరువాత ఆ యువకుడు, మీరు ఈ సంగతి గ్రామాధికారికి చెప్పుకుంటే ఇక మీదట మీకు ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. గుణనిధి అలాగే చేశాడు. అతనికి ఆ గ్రామంలో మరి ఇంకా ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అంతా సుఖంగా జరిగిపోయింది. మిగతా గ్రామాలలో కూడా గుణనిధి అలాగే చేసి తన తీర్థయాత్రలు కొనసాగించుకున్నాడు. అయితే తాను చూసిన ప్రతి గ్రామంలోనూ రామపురిలోలాగే రాజభటులు ప్రజలను అయినదానికి కానిదానికి భయపెడుతూ ఉండటం, లంచాలు పుచ్చుకుంటూ ఉండటం, అందులో కొంత భాగం తమ పై అధికారులకు వాటాలు పెట్టుకుంటూ ఉండటం కనపడింది. ఆ అధికారుల మీద ఫిర్యాదు చెయ్యటం అంటే ప్రజలకు భయం. ఎందుకంటే వాళ్ళు అందరూ రాజుగారి బావమరుదులే.
ప్రతి ఊళ్ళోనూ జనం మా గ్రామాధికారి రాజుగారి బావమరిది అయిపోయాడు, మేమేం చేయగలం అని అంటం గుణనిధి విన్నాడు. గుణనిధి తీర్థయాత్రలు ముగించుకుని వచ్చినట్టు తెలిసి మహాసేనుడు గుణనిధిని పిలిపించి యాత్రల విశేషాలు అడిగాడు. గుణనిధి చూసిన విశేషాలన్నీ చెప్పి రసికత్వంలో ఆ కృష్ణుడి తర్వాత ఈ కోసలరాజునే చెప్పుకోవాలి. ఆయనకు ఎంతమంది బావమరుదులున్నారో చెప్పలేం అని అన్నాడు. మహాసేనుడు నవ్వాపుకుంటూ లెక్క పెట్టలేకపోయారా అని అన్నాడు. ఎలా లెక్క పెట్టేది ప్రభు? ప్రతి గ్రామాధికారి రాజుగారి బావమరుదే. రాజ్యానికి సంబంధించిన వ్యవహారాలు చూసేవారంతా రాజుగారి బావమరుదులే అన్నాడు గుణనిధి. ఈసారి మహాసేనుడికి నవ్వు రాలేదు. ఆయన గుణనిధిని ప్రశ్నించి అతను తనకు చెప్పిన మాట కోసల ప్రజల నోట విన్నదేనని స్పష్టంగా తెలుసుకున్నాడు. ఆయనకు ఇందులో ఏదో రహస్యముందని అనిపించింది. మహాసేనుడికి తెలిసినంత వరకు కోసలరాజుకి ఇద్దరే భార్యలు. వారిలో ఒకతే మహాసేనుడికి సొంత చెల్లెలు. మరి కోసలరాజు వ్యవహారాలన్నీ అతని బావమరుదులు ఎలా నిర్వహిస్తున్నారు? కోసలరాజు రెండవ భార్యకు ఇన్ని వేల మంది సోదరులుండటం అసంభవం. గుణనిధిని పంపించేసి మహాసేనుడు ఆలోచనలో పడ్డాడు. తాను తయారు చేసిన ప్రణాళికలు చాలా యోగ్యమైనవి అని సంతోషించాడే కాని వాటిని అమలు జరిపే యోగ్యులను గురించి తాను ఆలోచించనే లేదు. తన ప్రణాళికలు ఒక్క కోసలలో మాత్రమే ఫలించకపోవటానికి అధికారులలో ఏదో లోపం ఉండటమే కారణమని ఇప్పుడు ఆయనకి తోచింది. వెంటనే నమ్మకస్తులైన ఇద్దరు చారులను ఆయన కోసల దేశానికి పంపించాడు. వాళ్ళు చక్రవర్తికి కావలసిన సమాచారమంతా సేకరించి తీసుకుని వచ్చారు. గుణనిధి చెప్పినట్లుగానే కోసల రాజ్యంలో ప్రజాపీడన విచ్చలవిడిగా సాగుతూ ఉంది. అధికారులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అందుకు కారణం అధికారుల నియామకం అర్హతలను బట్టి జరగకపోవటం. ఉదాహరణకు కోసల రాజ్యంలో సైన్యాధిపతిగా ఉన్న సూరసింహుడు అనేవాడు ఎన్నడూ ఏ రోజు కూడా కత్తిపట్టి ఎరుగడు. అతని పరాక్రమం అంతా అతని పేరులో మాత్రమే ఉంది. అతను రాజుగారి బావమరిది. అందుకే కోసల దేశంలో అర్హత లేకుండా ఇతర కారణాల వల్ల అధికారి అయిన ప్రతి ఒక్కడికి రాజుగారి బావమరిది అన్నమాట వాడుకలోకి వచ్చేసింది.
ఇదంతా విన్న మహాసేనుడికి కనువిప్పు కలిగింది. కోసలరాజు తనకు బావమరిది కావటం చేతనే కదా ఇంతకాలము కోసల దేశంలో తన ప్రణాళికలు ఫలించకపోవడానికి అసలైన కారణం. విచారించక కోసలరాజు చెప్పిన సాకులన్నీ నమ్మి ఊరుకున్నాడు. ఇలాంటి గుడ్డి నమ్మకం ప్రజలకు ఎంత హాని చేస్తుందో ఇప్పుడు స్పష్టమైంది అని అనుకున్నాడు మహారాజు. మహాసేనుడు తగిన చర్యలు తీసుకుని కోసలలో అనర్హులైన అధికారులనందరినీ తొలగించి పదవులలో అర్హత కలిగిన వారినందరినీ
ఉంచారు.
సంవత్సరాలలోనే కోసల దేశం సుభిక్షంగా మారింది. తరువాత ఆయన ఆ దేశంలో సంచారం చేసినప్పుడు గ్రామాలలో ప్రజలు, మా గ్రామాధికారి రాజుగారి బావమరిది కాదులెండి, అందుకే అందరము ఇంత చల్లగా ఉన్నాం అని అనటం విన్నాడు.
ఆ మాటలు వినగానే మహాసేనుడికి సంతోషం వచ్చింది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.